అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSG life vlog. ఈరోజు నా వీడియో ద్వారా మనం దసరా నవరాత్రులు జరుపుకుంటాం కదండి. అయితే దేవీ నవరాత్రుల విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాం. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావడమే. అమ్మ అంటే మరి ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగ్గురమ్మల తల్లి, మూలపుటమ్మ, నవదుర్గా స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నింటిలోనూ మానవాతీతమైన, అనిర్వచనీయమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. నిజమే కదండి. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే మహేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల పుణ్యదినాలలో ఏ నోట విన్నా ఈ దుర్గా సప్తశతి శ్లోకం వింటూ ఉంటాం. శ్లోకం ఏంటంటే, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శక్తే కనుక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యుల వారు వారి అమృత వాక్కులు చెప్పారు. ఈ దేవదేవి ప్రతిరూపం, ఈ దేవదేవి రాత్రి రూపం గలది అని పరమేశ్వరులు పగలు రూపం గలవాడు అని ఈ దేవిని రాత్రి సమయాల్లో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియజేస్తుంది. ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్త నక్షత్రముతో కూడియున్న శుభదినాన ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. మొదటి 3 రోజులు దుర్గా రూపాన్ని ఆరాధించి అరిషడ్వర్గాలను, తదుపరి 3 రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి 3 రోజులలో సరస్వతి రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి. దేవతలు భండాసురుడనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ ఆది పరాశక్తి తప్ప వేరే మార్గం లేదని తలచి ఆ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ యజ్ఞగుండంలో వారి వారి శరీర భాగాలను ఖండించుకొని ఆహుతి చెయ్యగా ఆ జగన్మాత కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమైంది. వారికి అభయమిచ్చి భండాసురుని సంహరించి వారి అభిష్టములు నెరవేర్చింది. ఆ దేవి పాడ్యమి నుండి నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది. ఆ ఆది పరాశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తులు నవదుర్గలుగా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిరాత్రి అని రూపాలతో ఆ దేవి పూజలు అందుకోసాగింది. మొదట ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులం బృందావనంలో పూజలు అందుకుంది. బ్రహ్మదేవుడు మధుకైటభులని రాక్షసుల నుండి రక్షణకై ఈమెను స్తుతించి విముక్తి పొందాడు. పరమేశ్వరుడు త్రిపురాసురుడు సంహార సమయమునందు ఈ జగన్మాతను ఆరాధించి విజయం పొందారు. దేవేంద్రుడు దుర్వాసుని శాపం వల్ల సంపదలన్నీ సముద్రంలో కలిసిపోగా ఈ పరాశక్తిని సేవించి తిరిగి సంపదలన్నీ పొందగలిగారు. ఇలా మహామునులు, దేవతలు, సిద్ధులు, మునులు, మనువు వల్ల ఏర్పడిన ఈ మానవులు ఆ మహాశక్తిని ఎంతగానో ఆరాధించి ఆమె కటాక్షం పొందుతున్నారు. ఈ నవరాత్రి ఉత్సవములలో దేవి నవాంశల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. 2 సంవత్సరాల బాలిక నుండి 10 సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు. ఈ కుమారి పూజలోని ఔచిత్యాన్ని ఎరిగిన అగస్త్యుని భార్య పాముద్ర పూజను చేసిందట. ఈ దేవి యొక్క అష్టాదశ అంటే 18 శక్తిపీఠాలు దేశమంతటా ఉన్నాయి. ఇందు దసరా ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇక దేవి ఉపాసకురాలైన ఈ నవరాత్రులు అంటే ఎంతో ప్రీతికరమైనవిగా భావిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనం సమయాన శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజితాదేవిని పూజించి ఈ శ్లోకంతో అంటే శ్లోకం శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునన్యా ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే శ్లోకమును స్మరిస్తూ ప్రదక్షిణ చేసి ఆ శ్లోకం రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఇలా చేయడం వలన అమ్మవారి కృపతో పాటుగా శనిదోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఇలా మానవులకు మానవులుగా తీర్చిదిద్ది మా అనగా మాయా, నా అంటే లేకుండా, వా అంటే వర్తింపజేసే తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యం. అసాధ్యాలను సుసాధ్యాలుగా చేయాలన్నా, మనకు ఏర్పడిన సర్వ దుఃఖాల నుండి ఉపశమనం పొందాలన్నా, దారిద్ర్యం తొలగి ఆయురారోగ్యాలు ఐశ్వర్యములతో ఇహలోక పరలోక సుఖాలను పొందుటకై ఈ దేవీ నవరాత్రులయందు ఆ దేవదేవికి పూజలతో పాటు ఖడ్గమాల స్తోత్రము, శ్రీ లలితా సహస్రనామ పారాయణము నిత్యముగా ఉంచిన ఆ జగన్మాత కృపా కటాక్షాలు మనమంతా పొందుతామని, పొందవచ్చని నమ్ముతూ శ్రీమాత్రే నమః. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me support. Thank you, thank you.